కీర్తనల గ్రంథం 140 అధ్యాయంలో భక్తుడు అంటున్నాడు, యెహోవా నీవు నా రక్షణ దుర్గము, యుద్ధ దినమందు నా తలను కాయుదువు అనేసి అంటూ ఉన్నాడు. దావీదు ఎన్నో యుద్ధాలు చేశాడు. ఆయన ఎన్ని యుద్ధాలు చేసినా అన్ని యుద్ధాల్లో కూడా గెలుచుకుంటూ వచ్చాడు. ఏ ఒక్క చోట కూడా ఓడిపోయినట్టు చరిత్ర లేదన్నమాట. ఎందుకనంటే దేవుణ్ణి తనకు ఆశ్రయముగాను రక్షణగాను ఉంచుకొని ఉన్నాడు. రెండోది, ఏం చేసినా కూడా దేవుని దృష్టిలో నీతి అయిన కార్యమే చేసేవాడు అన్నమాట. దేవునికి విరోధమైన పాపము తను చేసేవాడు కాదు. దావీదు అంటాడు, నీకు విరోధమైన కార్యం కానీ నీకు ఆయాసకరమైన కార్యం కానీ నా యందు ఉన్నదేమో పరిశీలించుము అంటాడనమాట. సో కాబట్టి ఆ విధంగా ఉన్నాడు కాబట్టే అన్ని యుద్ధాలలో కూడా జయించుకుంటూ వచ్చాడు. ఈనాడు మనకు కూడా కొన్ని యుద్ధాలు అనేటివి ఉంటాయి. ఈనాడు మనము సైన్యంతో పోరాడకపోవచ్చు, కానీ మనము రోగాలతో పోరాడుతూ ఉంటాం. రోగం మనకు శత్రువై ఉండవచ్చు. ఈ లోకంలో శ్రమలు మనకు శత్రువై ఉండొచ్చు. మనము ఎంత సంపాదించినా ఎవరో తినివేసినట్లు మనకు మిగలకోకుండా పోతుందే, అదొకటి మనకు శత్రువై ఉండవచ్చు. ఈ విధంగా ఎన్నో శత్రువులు మన జీవితాల్లో ఉంటాయి. మన శత్రువుల్లో కూడా మనం చేసే ఈ యుద్ధాలలో కూడా మనం గెలవాలి అని అంటే దేవుడు మనకు రక్షణగా ఉండాలి. దేవుడు మన తలని కాపాడాలి. మనకొచ్చే పోరాటాలలో మనం ఓడిపోకూడదు, పడిపోకూడదు. చాలామంది జీవితంలో గెలవలేక ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు, లేకుంటే తాము తలపెట్టిన పనిని వదులుకుంటూ ఉంటారు అన్నమాట. కారణం దేవుడు తోడు లేకపోవడం. సరే, మనము యుద్ధంలో గెలవాలన్నా దేవుడు మనకు తోడుగా ఉండాలన్నా కానీ మనం కూడా దావీదులాగా దేవునికి ప్రియంగా ఉండాలి. దేవునికి విరోధమైన కార్యాలు మన జీవితాల్లో ఉండకూడదు. దేవుడు మనతో ఉండాలంటే మనము దేవునికి ప్రియంగా ఉండాలి. మన ప్రార్థన దేవుడు వినాలి అంటే మన ప్రార్థన న్యాయబద్ధంగా ఉండాలి. చూడండి, ప్రభువా, నేను ఒక వ్యక్తి వద్ద 5 లక్షలు అప్పు చేశాను. ఆ అప్పు ఎలాగైనా కానీ అతడు మర్చిపోయేటట్టు చేయండి ప్రభువా అనేది తప్పు అన్నమాట. ఆ అప్పు తీర్చడానికి సహాయం చేయి ప్రభువా అని అడగచ్చు, కానీ అతడు ఆ అప్పు మర్చిపోవాలి, అది గుర్తుకు పెట్టుకోకూడదు అంటే మతిమరుపు రావాలని కోరుకోవడం తప్పనమాట. ఈ విధంగా ఉంటుంది. సో మనము దేవునికి న్యాయంగా ఉంటే, న్యాయబద్ధంగా మన పోరాటం ఉంటే దేవుడు మన పక్షాన ఉంటాడు. కాబట్టి మీ జీవితాలలో దేవునికి విరోధమైన కార్యాలు ఏమైనా ఉన్నాయేమో, అది ఏదైనా కావచ్చు, అహంకారం కావచ్చు, గర్వం కావచ్చు, వ్యభిచారం కావచ్చు, లేకుంటే మోసతనం కావచ్చు, ఏదైనా కావచ్చు. దేవునికి విరోధమైన కార్యాలు ఉంటే దాన్ని తొలగించుకున్నట్లయితే దేవుడు మన యుద్ధాల్లో మనకు సహాయం చేస్తాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్.